ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు ప్లీజ్ ఆగండి, ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి.
ఈ పచ్చి అబద్ధం ఎందుకు చెప్పారు
లక్ష్మీకాంత్ గారు, ఎస్ ఎస్ శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం ప్లీజ్.
సార్? సార్ అలాగే వేణుగోపాల్ మాట్లాడుతుంటే నేను ఎవరిని మాట్లాడినాను సార్.
లక్ష్మీకాంత్ గారు ఇప్పుడు సార్ ఒక్క నిమిషం ఇస్తా, మళ్ళీ మీకు టైం ఇస్తా, మళ్ళీ మీకు నేను టైం ఇస్తా ప్లీజ్
డ్రాప్ అవుట్ గురించి మీరు మాట్లాడద్దు. ఈరోజు హౌస్ఫుల్ బోర్డులు ఉన్నాయి గవర్నమెంట్ స్కూళ్ళలో, దయచేసి వినండి ఫస్ట్.
నీ టైం రాసుకోవా మూసుకొని సిగ్గు బుద్ధి లేకుండా మాట్లాడతావు.
సార్ ఒక్క నిమిషం ప్లీజ్. శేఖర్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం
ఎక్కడ మెయింటైన్ చేయడం చేత కదా, ఎందుకే ఈడీ ఎట్లా బిహేవ్ చేస్తావు?
Please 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 అలాంటి మాట్లాడద్దు ప్లీజ్ ప్లీజ్.
yes సార్, దీనికి సమాధానం చెప్తారు తెలుగుదేశం వాళ్ళు.
ఆగండి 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 ఒక్క నిమిషం.
నెక్స్ట్ ఇంకో మాట సార్, చివరిగా చివరికి నేను కన్క్లూడ్ చేస్తున్నాను.
ఎస్ లక్ష్మీకాంత్ గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఓకే, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్ సార్, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
రాష్ట్రం
లక్ష్మీకాంత్ గారు, లక్ష్మీకాంత్ గారు గుడ్ మార్నింగ్.
సార్ ఇది పద్ధతి కాదు సార్ ఇది.
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు చాలా అంశాలు మాట్లాడారు.
సార్ నాకు సెకండ్ వర్షన్ అక్కర్లేదని చెప్పారు సార్.
పర్ క్యాపిటా సార్ ఒక్క నిమిషం అండి, పర్ క్యాపిటా ఇన్కమ్ కి సంబంధించి ఒక్క నిమిషం వినండి శేఖర్ రెడ్డి గారు, దయచేసి వినండి. టైం వేస్ట్ అవుతుంది కదా, నేను ఆయనకి టైం ఇవ్వాలి కదా, నాకు హాఫ్ అన్ అవర్ ఇంకా ఇంకా టైం చాలా తక్కువ ఉంది, దయచేసి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
సార్ వాళ్ళు అరగంట మాట్లాడించారు సార్ వాళ్ళ చేత మాట్లాడి.
వారి వర్షం తీసుకున్నాక మీతో మాట్లాడదురు. ప్లీజ్ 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 ఒక్క నిమిషం, ప్లీజ్ ఒక్క నిమిషం. లక్ష్మీకాంత్ గారు, ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ గురించి శేఖర్ రెడ్డి గారు చెప్పారు. మా హయాంలో పర్ క్యాపిటా ఇన్కమ్ అలా ఉండేది, సో చంద్రబాబు హయాంలో ఇలా ఉండేది అనేది ఒక చిన్న లెక్క చెప్తా, తర్వాత మీరు ఆన్సర్ చేయండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అంటే రాష్ట్రం విడిపోయినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో తెలంగాణకి మనకు ఉన్నటువంటి తేడా ముప్పై ఒక్క వేలు, అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్కి తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు ఉంటే తెలంగాణకు సంబంధించి లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలు ఉంది. అదే చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి, అంటే దగ్గర దగ్గర పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. అలాగే తెలంగాణకు సంబంధించి పర్ క్యాపిటా ఇన్కమ్తో పోల్చుకుంటే యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇద్దరి మధ్య అంతరం ఉన్నటువంటి పరిస్థితి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు దిగిపోయేదానికి లక్ష యాభై నాలుగు వేలు ఉన్న పర్ క్యాపిటా ఇన్కమ్ రెండు లక్షల ముప్పై ఏడు వేలకు వెళ్ళింది, అంటే అబ్నార్మల్ గా పెరిగినటువంటి పరిస్థితి. At the same time Telangana కూడా అదే స్థాయిలో పెరిగింది. సో దీనివల్ల లక్ష పదివేల అంతరం వచ్చింది. సరే, ఈ అంతరాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ పర్ క్యాపిటా ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలానికి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలానికి అబ్నార్మల్ గా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మీరు ఏం చెప్తారు? శేఖర్ రెడ్డి గారు చేసిన విమర్శలకు మీ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి ప్లీజ్?
సార్, ముందు ప్యానల్ సభ్యులకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికీ నమస్తేనండి. సార్, ఇక్కడ ఏం మాట్లాడినా కానీ ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రతి డిబేట్లో కూడా మీరంటే మీరు, మేమంటే మేమని మాట్లాడుకునే కన్నా ఇక్కడ ఒక జవాబుదారీతనం అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి సార్. గత ప్రభుత్వంలో వాళ్ళు పాలించిన దాని ప్రకారంగా అయినా కానీ, ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో ఉన్న నాయకులైనా కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి విషయాలు ప్రజల్లోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. కానీ ఇప్పుడు చూడండి, దాదాపు పది నిమిషాలు నాకు టైం ఇచ్చారు. ఈ పది నిమిషాల్లో నన్ను ఏం మాట్లాడమంటారు సార్? ప్రజలకు అర్థమయ్యేటట్టుగా నేనేం చెప్పమంటారు? వాళ్ళు ఒక రకంగా చెప్తారు, బీజేపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక రకంగా చెప్తారు, టీడీపీ వాళ్ళు ఒక రకంగా.
ఎస్ ఎస్ చెప్పండి చెప్పండి.
కానీ ఇక్కడ ఒక విషయం, జవాబుదారీతనం అనేది ఒకటి ఉంటుంది సార్. కా పక్క రాష్ట్రాల మీద మనం చూసుకుంటా ఉండంటే, వాణిజ్య రంగాల్లో వాళ్ళు ముందుకెళ్తా ఉండంటే, మనం కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏంటంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగానే ఉంటుంది. ఇవాళ రోజున రాష్ట్రం విడిపోయిన తర్వాత పది సంవత్సరాల పాటు రాజధానిగా ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని స్థితిలో ఉన్నాం. ఒక కొత్త రాజధాని నిర్మించుకుందాం అనుకుంటే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు మూడు రాజధానులను తీసుకొచ్చారు.
వాళ్ళు తీ వాళ్ళు వాళ్ళ హయాంలో వాళ్ళ లెక్కల గారిడి ఎట్లాగున్నా కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారి లెక్కల గారిడి ఏంటనేది ఒకసారి శేఖర్ రెడ్డి గారిని కూడా చూసుకోమని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఈ లెక్కల కన్నా ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళ హయాంలో ఫస్ట్ రాగానే ఫస్ట్ ప్రతిపాదించింది నెలన్నర గ్యాప్లో కల్తీ మద్యం అని చెప్పేసి ప్రభుత్వం అమ్మకాలు అని చెప్పేసి ఎటువంటి స్కానర్ లేకుండా వాళ్ళు మద్యం అమ్మడం అనేది చేశారు. పథకాల వరకే పరిమితం చేశారు కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలే. ఒక కంపెనీ రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిపోయింది. కంపెనీదారులు ఎవరన్నా పెట్టుబడి పెట్టాలన్నా కానీ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ హయాంలో ఒక కోవిడ్, సార్ మనం పూర్తిగా మాట్లాడండి, మీరు మధ్యలో రాబాక. మేము ఒకటి కోవిడ్ టైంలో ఆర్థిక అంటే మీరు ఏళ్ళు చూపిస్తున్నారు అందుకని మాట్లాడుతున్నా కానీ,
నేను రాలేదండి మధ్యలో, నేను నాకు తర్వాత ఏమని చెప్పండి దాని అర్థం.
అయితే రాజు గారు కో కోవిడ్ టైంలో ఒక రాష్ట్రమే కాదు ఒక దేశం, ఒక యావత్ మొత్తం ప్రపంచం కూడా దెబ్బతింది.
ఓకేలే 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 ఓకే అండి, ఓకే ఓకే.
ఆ విషయంలో ఎవరు మాట్లాడడానికి లేదు. ఆ తర్వాత కూడా పథకాల ప్రకారంగానే జగన్మోహన్ రెడ్డి గారు సభలు ఏర్పాటు చేసి చూసారే కానీ ఎప్పుడూ కూడా ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇట్లా లెక్కలు చెప్పినట్టు కానీ ఎక్కడ దాఖలు లేవు. ఎందుకు ఇంకోటి జీవోలు కూడా ఎక్కడా కూడా చూపించిన దాఖలాలు ఉన్నాయా చెప్పండి? ఆయన ప్రభుత్వ హయాంలో ఇవాళ వరకు ఒక జీవో కూడా బయటకు చూపించలేని పరిస్థితి అయిపోయింది వాళ్ళ ప్రభుత్వ హయాంలో. వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి ఎట్లాగనే చెప్పేసి అంటే ఆర్థికంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే నిన్న మీటింగ్లో చెప్పారు, మన కళ్ళతో మనమే చూసాం రాష్ట్రం ఐదు ఐదు సంవత్సరాల పాలన ఎట్లాగుందంటే ఒక రోడ్లు వేసారా? రోడ్లు వేయలేదు. అట్లాగే ఒక చెరువులు తవ్వడానికి అంటే రైతుల గురించి అంటే గ్రౌండ్ వాటర్ ఏదన్నా డెవలప్ అవడానికి కొంచెం చెరువులు తవ్వకాలు ఏమైనా జరగాలి, అట్లాంటి పనులు ఏమైనా చేశారంటే అవి కూడా ఎక్కడ జరగలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే సోలార్ సిస్టమ్ అనేది ఒకటి యూజ్ చేసుకోవాలి, దాన్ని మనం గవర్నమెంట్కి గవర్నమెంట్ అది అమౌంట్ కట్టాలంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉత్త పుణ్యానికి ఉపయోగించుకోకుండా మనం తొమ్మిది వేల రూపాయలు కట్టామంటే అది ప్రజాధనం లాస్ అయిపోయినట్టే కదా సార్. అది అట్లాంటివన్నీ చూసుకుంటా ఉంటుంటే కోవిడ్ టైంలో పదిహేను రూపాయలు పెట్టి కరెంటు కొన్నారంట. నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉండంటే మరి రాష్ట్ర ఆర్థిక స్థితి ఏంటి, మరి గత ప్రభుత్వంలో వాళ్ళు ప్రజాధనాన్ని ఏ విధంగా లాస్ చేశారని చెప్పేసి తెలుసుకుంటా ఉండంటే మరి విద్యా వ్యవస్థని నాశనం చేశారంటే విద్యా వ్యవస్థను నాశనం చేశారంటే ఏదో స్కూల్ డ్రెస్సులు ఇచ్చారు, స్కూల్ బ్యాగులు ఇచ్చారు, జగనన్న వచ్చారని చెప్పేసి మనం కలవల్లి మాటలు చెప్పడం కాదు సార్. ఇవాళ రోజున ఒక బైజూస్ లాంటి ట్యాబ్లు అని చెప్పేసి ప్రజాధనాన్ని ఇప్పుడు మీరు ఉపయోగించి ట్యాబ్లు ఇచ్చారు. ఇవాళ రోజున ట్యాబ్లు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? ఆ బైజూస్ కంపెనీ ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది? అటువంటి కంపెనీతో మీరు టైఅప్ పెట్టుకున్నారు. ఇప్పుడు దానివల్ల ఆర్థికంగా లేదంటే రేపొద్దున తరానికి కొంతమంది మన రాష్ట్రం నుంచి భవితని ఇస్తున్నాము, యువతని ఇస్తున్నాము అని చెప్పేసి మనం చెప్పడానికి అక్కడ ఏమైనా వీలుందా? ఇట్లాంటివన్నీ చూసుకుంటూ ఉండంటే కోకొలలు రాష్ట్ర ఆర్థిక స్థితిని దిగజార్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అండి ఇక్కడ నేను జవాబుదారీతనం అని చెప్పేసి నేను స్టార్టింగ్లో నేను ఎందుకన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ ఎన్నికల టైంలో కూడా కొంతమంది అంటే రాష్ట్ర ప్రజలు కూడా బాగా సందిగ్ధంలో ఏర్పడిపోయింది సార్.
Okay
వీళ్ళకు కూడా ఓటేస్తే రేపు పొద్దున ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగవుతుందా, మనం బతకగలమా అన్న పరిస్థితికి వెళ్ళిపోయింది.
okay
కానీ వాళ్ళ రోజున కూటమిలో ముగ్గురు నాయకులు అంటే సెంట్రల్లో నరేంద్ర మోదీ గారిని కానీ, ఇటు పక్కన పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని కానీ, ఇటు పక్కన విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని కానీ చూసి ప్రజలు ఎప్పుడైతే చూసుకున్నారో ఇవాళ రోజున ఆ జవాబుదారీతనం అనేది వాళ్ళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. సుపరిపాలన అనేది మేము అందిస్తున్నాం. దానిలో భాగంగానే మొన్న వైజాగ్ సమ్మిట్ కూడా పదమూడు point పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షలు పెట్టుబడులు పెట్టడానికి కూడా కొన్ని కంపెనీలు అయితే ముందుకు వచ్చినాయి.
okay yes okay
దానిలో భాగంగానే లోకేష్ గారు కానీ చంద్రబాబు Naidu గారు కానీ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది లక్ష అరవై నాలుగు వేలు ఉద్యోగాలకు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారని చెప్పేసి విషయం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు.
yes
అంటే ఒక నిర్మాణం అనేది ఒక రాజధాని దగ్గర నుంచి, ఒక పెట్టుబడుల దగ్గర నుంచి, ఒక పారిశ్రామిక ఆర్థిక వాణిజ్య ప్రకారాలుగా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అప్పులు అవుతూ ఉంటాయి సార్ రాష్ట్రంలో.
okay
ఇప్పుడు ఇవాళ రోజున ఇవాళ రోజున కొన్ని కంపెనీస్ తీసుకురావాలంటే కొన్ని అప్పులు చేసి తీసుకురావాలి. అంతేగాని మా హయాంలో మేము ఎంత అప్పులు చేసామంటే మీకు ఇంకో మాట, మొన్నటి వరకు ఇదే డిబేట్లలో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని గారిని హెలికాప్టర్ ఖర్చులు అని అన్నారు.
అవును
ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల ఇరవై రెండు కోట్లు హెలికాప్టర్ ఖర్చులు అని చెప్పేసి ఎప్పుడైతే ప్రూఫ్తో పాటు పేపర్ ప్రూఫ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడడం అనేసారు.
okay sir
సో ఇక్కడ ఏంటంటే అండి, మీరు మేము తిట్టుకోవడమో లేదంటే మీరు మేము ఒక్కొక్క మాట అనుకోవడమో మాట మాట అనుకొని ఏదో రెచ్చిపోవడమో కాదు, మీరంటే మేమంతా అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడమో కాదు.
okay
ఇక్కడ ఏంటంటే ఒక నాయకులుగా ఉండి జవాబుదారీతనం అనేది ఒకటి ఉండాలి అని చెప్తున్నా సార్.
yes okay sir okay sir వస్తాను వస్తాను అవును
అది అదే.
yes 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 okay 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 sir okay okay Peddireddy Ravikiran గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు వన్ మినిట్ క్లోజ్ చేయండి.
చిన్న రిక్వెస్ట్ రాజుగారు, చిన్న రిక్వెస్ట్ రాజుగారు, చిన్న రిక్వెస్ట్ రాజుగారు, చిన్న రిక్వెస్ట్
సార్. ఇప్పుడు
వస్తాను మీ దగ్గర.
రాజుగారు, చిన్న రిక్వెస్ట్ అండి.
రాజు గారు టైం అయిపోయింది సార్,
చెప్పండి ఒక్క నిమిషం
రాజుగారు, చిన్న రిక్వెస్ట్ రిక్వెస్ట్ మీరు
ఈ టైం ఏం లేదు, నాలుగు నిమిషాలు ఉన్నది.
శేఖర్ రెడ్డి గారు వస్తాను ప్లీజ్, మీ మీ దగ్గరికి వస్తా.
దయచేసి డిబేట్ ని ఒక పది పదిహేను నిమిషాలు ఎక్స్టెండ్ చేయాలని
నేను ఏంటంటే సార్ ఒకసారి నేను ఏంటంటే ఇప్పుడు.
చూద్దాం చూద్దాం.